మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
రాష్ట్రంలో మే 13న జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపు తథ్యమని ఆ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం ఆవులమంద, కొత్తూరు, పడమరనాయుడుపాలెం గ్రామాల్లో డాక్టర్ లక్ష్మి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. స్థానిక నాయకులు, మహిళలు వెంట నడవగా ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా నిర్వహించారు.
నేను Darsi నియోజకవర్గానికి వచ్చిన రోజు నుండి అందరూ చాలా ఉత్సాహంగా నా వెంట వస్తున్నారు. ముఖ్యంగా మహిళలు చాలా ఉత్సాహంగా ఒక కసితో సాటి మహిళను గెలిపించుకోవాలన్న ఇది కనిపిస్తుంది మీలో. మీ ఇంటి అమ్మాయిగా నన్ను అంతా ఎంతో ఆదరిస్తున్నారు. నేను ఇక్కడికి నాకు ఎంతో ఇష్టమైన వైద్య వృత్తిని వదులుకొని, నేను చాలా ప్రేమిస్తాను నా వృత్తిని పక్కన పెట్టి ప్రజాసేవ కోసం వచ్చాను, ప్రజల కోసం వచ్చాను. రాష్ట్ర ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో మీరంతా కూడా ఐక్యతతో ఒకటై పార్టీని, కూటమిని ముందుకు నడిపించాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఐక్యత ఉన్న చోటే విజయం ఉంటుందని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇక్కడ మనకి కావాల్సింది అవినీతి పాలన మిమ్మల్ని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వేదిక మీద నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూనే మీకు ఈ 5 ఏళ్లలో ఏదైనా ఒక సంక్షేమ పథకం కానీ అందించారా అని మీరు ఆలోచించుకోండి. అందించకపోగా ఉన్న పథకాలన్నింటినీ తీసేశారు. ఎంతో మంది ఇబ్బందులు పడ్డారు, అన్ని వర్గాల వారు అంతమంది నష్టపోయారు. మనం ఈ నష్టాన్ని సరిదిద్దుకోవాలంటే ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి కట్టుగా యుద్ధం చేయాలి. Darsi కి ఉన్న అనాభివృద్ధి అనే రోగాన్ని సరిచేయమని చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఇక్కడ భుజ స్కంధాలపై నడిపిస్తున్నది కార్యకర్తలు. వారికి తోడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
గారి అభిమానులు, జన సైనికుల శక్తి ఉంది, వీర మహిళల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది, నా వెంట మహిళా సైన్యం ఉన్నారు. మీరందరూ ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. ఇక్కడ మీకు ఏ సమస్య ఉన్నా నేను అండగా ఉంటాను. సాగునీటి సమస్యలైనా, మెరుగైన విద్యా అవకాశాలైనా నేను ఇక్కడ హాస్పిటల్ పెట్టి వైద్య సదుపాయాలు అందిస్తాను. అంతేకాకుండా స్థానిక సమస్యలు మీకేదున్నా నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.